Welcome to Neti Dharani News. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశం గందరగోళంగా ఏర్పడింది. ప్రజా ప్రతినిధులు అధికారులను గ్రామంలో సమస్యలపై నిలదీశారు. సమస్యలను పట్టించుకోవటం లేదని వారు ఆవేదన చెందారు. అదేవిధంగా రైతులకు సరిపడా యూరియా అందిస్తలేదని వ్యవసాయ అధికారిని ఎంపీటీసీ రాయుడు విష్ణు కొరడాతో ఆయన హామీ ఇచ్చారు. అదేవిధంగా విద్యాశాఖను మరింత అభివృద్ధి చేయాలని అమీనాబాద్ గ్రామ సర్పంచ్ నక్కా మణికంఠబాబు ఎంఈఓను కోరారు. ఈ నేపథ్యంలో ఈ మధ్యలో అధికారులకు రాజకీయ నాయకులకు మధ్య వాగ్వాదం జరిగింది. కొంతమంది నాయకులు మధ్యలోనే బయటకు వెళ్లిపోయారు. ఈ సమావేశానికి కొంతమంది సర్పంచ్లు, ఎంపీటీసీలు ఎంపీటీసీలు డుమ్మా. ఈ సమావేశంలో M P P Kare Sudha Srinivasarao, vice M P P Madireddy Dorababu, మరోవైపు ఎంపీపీ సురేష్ కుమార్, ఎంపీడీఓ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు. ఇందులో కొసమెరుపు జర్నలిస్టులు బాయ్కాట్ చేసి బయటకు వెళ్లిపోయారు.
క్లాస్ లేదు, చెప్పడానికి మాస్టర్ లేడు. వాళ్ళ ఇరవై మంది స్టూడెంట్ యొక్క వాళ్ళ విద్యాభ్యాసం అంతా సర్వనాశనం అయిపోయింది సార్. కాబట్టి ఇదిగో మీకు విన్నవిస్తున్నాం, మాకు ఎప్పుడు లోపల మీరు అక్కడ స్టాఫ్ చేస్తారో లేకపోతే కాలేజ్ తీసేస్తారా, ఆ పిల్లల భవిష్యత్తు ఏంటనేది మీరు తెలియజేయాలి.
అలాగే ఉంది.
జాగ్రత్త కూడా అవుతుంది. ఇంకా సబ్స్క్రైబ్ జాగ్రత్త మీటింగ్.
ప్రతి సంవత్సరంలోనే మేము ఎంపీటీసీలమా?
నచ్చినట్టు వాళ్ళు చేసుకోవడం ఎలా కుదురుతుంది?
మిగతా నాలుగు సంవత్సరాలు మేము ఎంపీటీసీలు కాదా చెప్పండి.
మేమే మేము ప్రజల్లో నెగ్గినోళ్ళమే, మేమే ఎంపీటీసీమే.
అప్పుడు మాత్రమే వర్క్ ఇస్తే సరిపోతుందా సార్ మాకు? ఇంకెందుకు సార్ పనులేక జనాలు మమ్మల్ని ఎన్నుకున్నారా? పనులేక ఎన్నుకున్నారా చెప్పండి. మేము మీరు ఇచ్చి దేనికోసం వస్తాం సార్? ఇక్కడ ప్రతి నెల మూడు నెలలకు ఒకసారి మీటింగ్ ఎందుకు పెడుతున్నారు అసలు?
ప్రతి నెల పెట్టాలండి మీటింగ్, మూడు నెలలకు ఒకసారి పెడతారు మీటింగ్.
ఎందుకు పెడుతున్నారు అసలు సార్? ప్రతి నెల మేము మూడు నెలలకు వస్తున్నాం సార్. ప్రతి మీటింగ్ అడిగి వెళ్ళిపోతున్నాం సార్.
మీ అధికార పక్షం ప్రతిపక్ష పక్షం లేదు, మేమే అధికార పక్షం ఉన్నాం.
అసలు వర్క్ ఇవ్వకుందండి మా ఎంపీటీసీ పదవిలో చెప్పండి. జనాలు మమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నారు?
ఎందుకు ఎత్తుకున్నారు మమ్మల్ని?
మేము ఏం సమాధానం చెప్తాం చెప్పండి.
మీరు ఏ సమాధానం, ఏ ప్రజల్లోకి మీరు ఏ సమాధానం చెప్పంటారు మమ్మల్ని? ఇది ఏ వర్క్ చేసామంటే ఏం చెప్పంటారు మమ్మల్ని?
మీరు ఏం చేశారని అడుగుతున్నాను సార్.
చెప్పండి, ఏం చెప్పంటారు ప్రజలకి?
మాకు మేము ఏం చెప్పమంటారు చెప్పండి. ఫస్ట్ సంవత్సరం ఎంపీటీసీలో, మిగతా నాలుగు సంవత్సరాలు కాదా చెప్పండి.
నాలుగు సంవత్సరాలు అయింది, ఏం సంవత్సరం జరుగుతుంది? ఏం చెప్ప
నమ్ముకునే కదా సార్ వేశారు మాకు ఓట్లు. మరి ఏదో ఒక పని ఇస్తే సరిపోతుందా సార్?
బడ్జెట్ సమావేశం ఒక ఒక
ఒక సంవత్సరం ఇస్తే
అంటే
ఎంపీటీసీ గారు ఎవరైనా
సరిపోతుందా?
మనకు వచ్చే గ్రాంట్ని బట్టి జరుపుతారు.
చెప్పారా?
మీరు గతంలో ఏం లేదు ఒకసారి
ఎప్పుడు సార్?
ఎప్పుడు రోజు ఆఫీస్లో ఒక రోజు ఎంపీపీ అన్నారా?
ఇప్పుడు రాబోయే నేను చెప్పేది రాబోయే ఇరవై ఆరు ఇరవై ఏళ్ళు కూడా మనకి ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ వస్తుంది. దాంట్లో ఇప్పుడు మీరు ఏవైతే అడుగుతున్నారో అది పెట్టే ప్రయత్నం చేద్దాం.
సమాధానం చెప్తున్నారు కదా, ఏం అడుగుతున్నారు?
సార్ ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది సార్.
మేము సమాధానం మీరు చెప్పారా?
ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది.
వాళ్ళు చెప్పరా?
మాకేమి ఇవ్వట్లేదు. ఫస్ట్ ఇయర్ అయితే.
ఏంటంటే మీటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ సభ్యులు ఉన్నారు కాబట్టి ఆ సమస్యలు ఏమైనా ఉంటే మాట్లాడతారు. ఒకసారి మీ సమస్యలు ఎవరి సమస్యలు ఉంటే చెప్పండి. ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన సంబంధించి ఈ సంబంధించి ఏంటి వాస్తవ ఎంపీటీసీ గారు మీరు ఒకసారి కూర్చున్నాం, ఇప్పుడే కూర్చుని ఒకసారి డిస్కస్ చేశారు, ఎందుకు ఆగింది ఏంటి ఏం ఇచ్చారని ఒకసారి మాట్లాడారు. కానీ శ్రీ గారు మీటింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడదాం.
అలా వాళ్ళ పేపర్లు సందే వెళ్ళిపోతారని ఆపేస్తాం. అంతవరకు నేను మిగతా ఏమి రెస్పాండ్ లేదు, ఎక్కడ ఏ ఆఫీసర్ లేదు. మేము మూడు నెలలు కదా మూడు నెలల వచ్చి అడిగాను.
అందరూ కూడా ఎంపీటీసీ అందరూ ప్రమాణ స్వీకారం చేసి నేను ఎంపీపీగా మేము ప్రమాణ స్వీకారం చేస్తాం. అప్పటి నుంచి కూడా మీరు మన సంవత్సరం బడ్జెట్ ఎంత వస్తుంది, ఏ గ్రామంలో ఎంత ఖర్చు పెట్టింది చెప్పండి. ఇప్పుడు కాకపోతే తర్వాత చెప్పండి అందరికీ.
ఆ ఏ ఎంపీటీసీకి ఎంత వరకు
ఆ, చెప్పండి
చెప్పండి
చెప్పండి.
ఏ గ్రామానికి ఆశదా ఆగు ఏమంటే మనం ఏ గ్రామంలో ఎంత ఖర్చు పెట్టాం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు ఇరవై ఐదు దాకా ఎంపీ ఎంపీటీసీ పరిధిలో ఏ ఏ గ్రామంలో మనం ఎంత గ్రాంట్ ఇచ్చాం చెప్పండి సార్.
ఏమండి ఏమండి కొంచెం
మీరు ఖర్చు పెట్టలేదన్నారు కదా, చెప్పండి.
ప్రతి ఎంపీటీసీకి
ఓకే.
గ్రామం ఏమైపోతుంది
ఎంపీటీసీకి ఎంత చెప్పాలి, ప్రతి
ఏమండి
చెప్పండి, ఏ గ్రామంలో ఎంత ఖర్చు పెట్టాం?
ఎంపీటీసీకి ఎంత చెప్పాలి.
ఎంపీటీసీ గారు, మీకు ఆల్రెడీ మీకు మా ఏవో గారు చెప్తారు. మీకు
తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, జనసేన పార్టీకే నేను మాడతాను నేను మాడతాను నేను మాడతాను నేను మాడతాను.
గొడవ పెడుతుందే
గవర్నమెంట్ సర్వసభ్య సమావేశం ఐదు సంవత్సరాలు జరుగుతున్నాయి. నాలుగు సంవత్సరాలు కూడా కోఆప్షన్ సభ్యులు స్టేజ్ మీద నిలబడి కార్యక్రమాలు చేశారు. మమ్మల్ని ఏ రోజు కూడా ఆటంకం చేయలేదు. ఈ రోజు ఫస్ట్ టైం మేము అధికార పార్టీలో ఇదే గవర్నమెంట్ రావాలని పోరాడి గవర్నమెంట్ గెలిపించుకున్నందుకు కోఆప్షన్ సభ్యులు మమ్మల్ని బయటకు పొమ్మంటున్నారు. మీకు ఏ విధమైన హక్కు లేదు, మీరు జిరాక్స్లు మాత్రమే ఒరిజినల్ తీసుకురమ్మని అంటున్నారు. అది ఒక మేము గవర్నమెంట్ ఎక్కిన దౌర్భాగ్యమో ఏటో మాకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్ విన్నవించుకుంటున్నాం.
ముగ్గురు ఎంపీటీసీలు ఉన్నారు, నలుగురు ఎంపీటీసీలు ఉన్నారు. కొత్తపల్లి మండలంలో ఎండిఓ గారు, ఎంపీపీ గారు కలిపి ఈ సభను ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే మేము కోరం లేదని చెప్పి మేము అడగడం జరిగింది. అయితే ఆ సంతకాలు పెట్టిపోయారని చెప్తున్నారు తప్ప సభ్యులు ఎవరు లేరు. లేకపోయినా సరే మీటింగ్ వాళ్ళు జరుపుకున్నారు. మేము దానికి అభ్యసం చేసి మేము వాకౌట్ చేసి మీటింగ్ నుంచి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఏంటంటే మేము కూటమి గవర్నమెంట్ కోసం ఎంతో కష్టపడ్డాం. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కష్టపడ్డాం, పార్టీని నెగ్గించుకున్నాం. కనీస గౌరవం కూడా లేకుండా చేసేసారు మండల ఆఫీసులో.
వైసీపీ గారు సభ జరుగుతుంది అవసరం కోసం.
ఒక ఎంపీటీసీ అంటే గౌరవం లేదు, ఒక సర్పంచ్ అంటే గౌరవం లేదు, అలా లేకుండా చేస్తారు మండల ఆఫీసులో. అంత దారుణమైన ఈ పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారి ప్రార్థన వహిస్తున్న నియోజకవర్గంలో ఇంత దారుణంగా జరుగుతుంది. అంటే ఇంత దారుణం జరుగుతుంటే ఇది చెప్పుకోవడం కూడా సిగ్గుగా ఉంది. కూటమి గవర్నమెంట్లో ఉండి ఈ రకంగా జరుగుతుందని చెప్పేసి. అందుకాబట్టి మేము వాకౌట్ చేసి మీ మీటింగ్ నుంచి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది.